హాయ్ ఫ్రెండ్స్, మనం వరలక్ష్మి వ్రతంలోని పూజనైతే పూర్తి చేసేసుకున్న తర్వాత మరుసటి రోజు నాడు మనం కలశాన్ని అయితే కదుపుతాం కదండి. అయితే ఇక్కడ అమ్మవారి ఫోటోని కలశాన్ని ఏ విధంగా కదుపుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నానండి. ముందుగా మనం కలసం కదిపేటప్పుడు ముందుగా మనం గణపతిని అయితే తీసుకుని మూడు సార్లు కదపాలండి. ఇలాగ కదుపుతూ యథాస్థానం సమర్పయామి, యథాస్థానం సమర్పయామి, యథాస్థానం సమర్పయామి అనేసి వినాయకుడిని అలాగా పెట్టేసి ఇలాగ పైన కొంచెం పసుపుని ఇలాగ అనేసుకొని ఆ పసుపు ముద్దని ఇలా నీటిలో వేసేసుకోవాలి. అంటే మనం పూజలు అవి వాడుకుంటాం కదా అలా అందులోని ఆ నీటిలోని. అలాగే లక్ష్మీదేవి ఫోటోని కూడా మూడు సార్లు యథాస్థానం సమర్పయామి, యథాస్థానం సమర్పయామి, యథాస్థానం సమర్పయామి అని ఫోటోను ఉంచుకోవాలి. అలానే సేమ్ కలసం కూడా యథాస్థానం సమర్పయామి అని మూడు సార్లు అనుకున్న తర్వాత మనకి కొబ్బరికాయ ఉంటుంది కదండి, ఆ కొబ్బరికాయని ఏదైనా ప్రసాదం చేసేసుకోవాలి. ఇంకా కలసం మీద అమ్మవారికి వేసిన గాజులు ఉన్నాయి కదా, వీటిని మనం మాత్రమే వాడుకోవాలి, ఎవరికి ఇవ్వకూడదు. ఈ జాకెట్ ముక్క ఉంటుంది కదా, దీన్ని కూడా మనం బ్లౌజ్గా కుట్టించుకోవచ్చు, లేదంటే లైనింగ్లకి అది వాడుకోవాలి. ఇప్పుడు మనం కలసం మీద పెట్టిన ఈ కొబ్బరికాయనైతే ప్రసాదం చేసుకుని తినాలనుకున్న వాళ్ళు ప్రసాదం చేసుకుని తినండి, వద్దనుకున్న వాళ్ళు అయితే నదిలో కలిపేసుకోవాలండి ఆ కొబ్బరికాయని. ఇందులో కాయిన్ ఉంటుంది కదా, రాగి కాయిన్, ఈ రాగి కాయిన్ని మనం బీరువాలో కానీ లేదంటే ఎక్కడైనా మన పూజా మందిరంలో కానీ
జాగ్రత్తగా ఉంచుకోవాలండి. ఇది చాలా మంచిది అలా ఉంచుకోవడం వల్ల. తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా మనం కలసంలో నీళ్ళు, వినాయకుడిని కలిపిన నీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తీసుకుని వెళ్ళి
పచ్చని చెట్టుకి వేసేయాలండి. ఆ నీళ్ళు ఎవరు తొక్కకూడదు, లేదనుకుంటే మన గార్డెన్లోని అని లేదంటే పెరట్లో కానీ పచ్చని చెట్టు దగ్గర వేసేయాలి. ఇప్పుడు మనం అష్టోత్తరాలు అవి చదువుకుంటాం కదా, అలాంటి ప్లేట్లు ఇలాంటివి ఏవైనా ఉన్నా సరే అవి కూడా తీసేసి మనం దేవుడి మూలనైతే ఉంచేసుకోవాలండి. ఇక్కడ నేను మా పూజల గదిలో తెచ్చుకుని పెట్టుకున్నాను.
ఫోటోని కలసాన్ని కదిపేసిన తర్వాత అమ్మవారి పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులను కూడా మనం తలలో పెట్టుకోవాలండి. తర్వాత ఇక నుంచి అన్నీ కూడా మనం తీసేసుకోవచ్చు. ఇలా కదిపేసిన తర్వాత పీఠాన్ని కూడా కదిపేసి అన్నీ మనం తీసేసుకోవడమేనండి.